అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని రెండు భాగాలుగా విభాగించి మొదటిది 3.5 సంవత్సరాలు, రెండో భాగం 3.5 సంవత్సరాలు. అయితే రెండో భాగమైనటువంటి 3.5 సంవత్సరంలో జరిగే పరిస్థితులు ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 14 వచనం. అందువలన ఆమె అరణ్యంలో ఉన్న తన చోటుకి ఎగురినట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకు ఇయ్యబడెను. అచ్చట ఆ సర్పమును చూడకుండా ఆమె ఒక కాలము, కాలములు, అర్ధకాలము పోషింపబడును. చదవబడిన వాక్యంలోని ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ అరణ్యానికి పారిపోయింది. అయితే అరణ్యానికి పారిపోయినటువంటి ఆ స్త్రీ అక్కడ ఎన్ని రోజులు ఉందంటే 3.5 సంవత్సరాలు ఉంది. దాన్నే ఇక్కడ మనకి ఏమని చెప్పబడుతుందంటే కాలము అంటే ఒక సంవత్సరం, కాలములు అంటే రెండు అంటే 3 సంవత్సరాలు, అర్ధకాలము అంటే అర సంవత్సరం, అంటే మొత్తం కలిపి 3.5 సంవత్సరాలు. ఈ 3.5 సంవత్సరాలు కూడా ఈ స్త్రీ ఎక్కడ దాకుందంటే అరణ్యంలో దాకుంది. అరణ్యంలో దాకుండా ఉండడం అంటే మనకి మత్తయి సువార్త 24వ అధ్యాయం చెప్పబడిన ప్రకారంగా పరిశుద్ధ స్థలములో హేయకరమైన వస్తువు నిలిచి ఉన్నప్పుడు యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోమని వాక్యం సెలవిస్తుంది. అంటే ఇప్పుడు ఈ రెండవ అర్ధభాగమైనట్టు 3.5 సంవత్సరంలోని అరణ్యానికి పారిపోతుంది ఈ స్త్రీ. ఈ స్త్రీయే యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు. అయితే వీళ్ళు అరణ్యానికి పారిపోయి అక్కడ 3.5 సంవత్సరాలు అంటే కాలము, కాలములు, అర్ధకాలము అంటే 3.5 సంవత్సరాలు అక్కడ తలదాచుకుని ఉంటారు. అయితే ఎప్పుడైతే ఈ 3.5 సంవత్సరాలు కూడా ఆ ఘట సర్పానికి సాదృశ్యంగా ఉన్నటువంటి 7 తలలు 10 కొమ్ములు అంటే 7 రాజ్యాలు 10 మంది రాజులు యెరూషలేము మీదకి ఇశ్రాయేలు ప్రజల్ని శ్రమలో మహాశ్రమలు కలుగు చేయడానికి వస్తారు. వాళ్ళ భార్య నుంచి తప్పించుకుని అరణ్యానికి పారిపోతుంది ఈ స్త్రీ. వీళ్ళే ఇశ్రాయేలు ప్రజలు. ఈ 3.5 సంవత్సరాలు కూడా వాళ్ళకి అంటే ఆ ఘట సర్పానికి అంటే ఆ క్రూర మృగానికి వాళ్ళు కనపడనే కనపడరు. ఎప్పుడైతే ఇలాగా యెరూషలేము ఇంక వీళ్ళు ఏమి చేయలేని పరిస్థితిలో ఇంకా శేషించిన జనంలో అంటే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 17వ వచనం. అందుచేత ఆ సర్పమును ఆగ్రహము తెచ్చుకుని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసుని గూర్చి సాక్ష్యం ఇచ్చుతూ ఉన్న వారైన ఆమె సంతానంలో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలుదేరి సముద్ర తీరము నిలిచెను. చదవని వాక్యంలోని ఎప్పుడైతే ఇలాగా ఏడేండ్ల శ్రమల్లోని రెండో భాగమైనట్టు 3.5 సంవత్సరాల్లో అరణ్యానికి ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళిపోయారో అప్పటికీ కూడా ఇంకా చాలామందే ఇశ్రాయేలు దేశంలో ఉంటారు. వీళ్ళే శేషించిన జనము అంటే మిగిలి ఉన్న జనమని. ఈ మిగిలి ఉన్న జనాని కోసం ఎక్కడా చెప్పబడుతుందంటే ఈ మిగిలి ఉన్న జనాలకి కలిగే శ్రమల కోసమే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం అంతా కూడా చెప్పబడుతుంది. ఏమని?
ఆ క్రూరమృగం సముద్రం నుంచి వచ్చింది. అంటే ఆ క్రూరమృగమే నాలుగు జంతువులతో చెప్పబడుతుంది. చిరుతపులి, ఎలుగుబంటి, సింహము, అపవాది. వీళ్ళు నలుగురు కలిపి రెండవ అర్ధకాలమైనటువంటి ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల శ్రమలో మహాశ్రమలకు గురి చేస్తారో దానినే మనకి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 5వ వచనంలో చెప్పబడుతుంది. డబ్బపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను. మరియు 42 నెలలు తన కార్యము జరుప నధికారము దానికి ఏర్పాటైను. చదవని వాక్యంలోని 42 నెలలు అంటే 3.5 సంవత్సరాలు ముందు ఆ స్త్రీ అరణ్యానికి పారిపోయినటువంటి ఆ స్త్రీ కాలము, కాలములు, అర్ధకాలం ఈ 3.5 సంవత్సరాల్లోనే అదే సమయంలోని ఇక్కడ మనకి 13వ అధ్యాయం మొట్టమొదటి పదంలోనే ఉంది. మరియు అంటే ఏంటి? ఇదే సమయంలోని శేషించిన జనానికి, అంటే ఇశ్రాయేల్లో మిగిలి ఉన్న జనానికి జరిగే శ్రమల కోసం ఈ 13వ అధ్యాయం అంతా కూడా వివరించి చెప్పబడుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.